ఆహా ఓటీటీ ప్లాట్ఫామ్లో కాకమ్మ కథలు అనే కొత్త షో ఒకటి ఇటీవల మొదలైంది. Bigg Boss fame Tejaswi Madivada host చేస్తున్న ఈ షోలో పలువురు సెలబ్రిటీలు సందడి చేస్తున్నారు. ఓటీటీ కావడంతో తేజు కూడా మరీ బోల్డ్గా ఇందులో ప్రశ్నలు వేస్తుంది. ఇక లేటెస్ట్ ఎపిసోడ్ కోసం Bigg Boss 8 winner Nikhil మరియు పృథ్వీరాజ్ ఎంట్రీ ఇచ్చారు. ఇందుకు సంబంధించిన ప్రోమో వైరల్ అవుతుంది. ఇందులో తన మాజీ లవర్ కావ్యతో పాటు చాలా మంది కౌంటర్లు వేశాడు నిఖిల్. మరోవైపు విష్ణుప్రియ, దర్శిని గౌడ్ల గురించి పృథ్వీ కూడా ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశాడు. ప్రోమో మొదట్లోనే కాంట్రవర్సీ క్వశ్చన్ వేసింది తేజస్వి. మీరిద్దరూ కే బ్యాచ్ అంట కదా అని అడగగానే మేము ఎక్కడుంటామో అది మా ప్లేస్ అంతే అంటూ ఎప్పట్లానే కౌంటర్ వేశాడు పృథ్వీ. దీనికి నీకు ఒక డిఫరెంట్ బలుపు కదా అంటూ ముఖం మీద అడిగింది తేజు. నాకు యాటిట్యూడ్ ఏం లేదబ్బా అంటూ మీసం తిప్పుతూ మరీ ఆన్సర్ ఇచ్చాడు పృథ్వీ. ఇక గెలిచిన తర్వాత నిఖిల్ నీకు పార్టీ ఏమైనా ఇచ్చాడా అంటూ పృథ్వీని అడిగింది తేజు. లేదు, దుబాయ్కి వెళ్దామని చెప్పాడు అంటూ పృథ్వీ అన్నాడు. ఇక నిఖిల్ పృథ్వీ బాండింగ్ చూసి మీరు చిన్నప్పటి నుంచి కలిసి పెరిగారా అంటూ తేజు అడిగితే లేదు, పెరిగి కలిసాం అంటూ నిఖిల్ చెప్పుకొచ్చాడు. ఇక నువ్వు కాకుండా ఎవరు విన్నర్ అయ్యుంటే బాగుండేదని నిఖిల్ని అడిగితే పృథ్వీ పేరు చెప్పాడు. అలానే నిఖిల్తో రిలేషన్ ఇలానే లైఫ్ లాంగ్ ఉండాలని పృథ్వీ కోరుకున్నాడు. ఎవరితోనైనా డేట్ చేయాలనుకుంటున్నావా అని తేజు అడిగింది. దీనికి నో అంటూ నిఖిల్ ఆన్సర్ ఇచ్చాడు. కానీ తర్వాత patch up or breakup option ఇస్తే ప్యాచప్ అంటూ నిఖిల్ షాక్ ఇచ్చాడు. ఎవరితో ప్యాచప్ అంటూ తేజు అడిగితే వద్దులే అంటూ తప్పించుకున్నాడు నిఖిల్. ఇక తనపై కావ్య సహా పలువురు చేస్తున్న ఆరోపణలపై ఇండైరెక్ట్గా కౌంటర్ ఇచ్చాడు నిఖిల్. స్క్రాచ్ నుంచి వచ్చాం కదా, మళ్ళీ చెత్తలో పడేసినా నేను తిరిగి పైకి రాగలనని నమ్మకం నాకుంది. ఓకే, ఎవరో నాపై ఆరోపణలు చేస్తున్నా, లుక్స్ పాస్ చేస్తున్నా నేను అలానే చూస్తా అంటూ నిఖిల్ అన్నాడు. మరోవైపు చాలా చేయాలనిపించింది కానీ షో కాబట్టి కంట్రోల్ చేసుకున్నాను అని ఎప్పుడైనా అనిపించిందా అంటూ పృథ్వీని అడిగింది తేజు. దీనికి కొట్టాలనిపించింది కానీ కంట్రోల్ చేసుకున్నా అంటూ పృథ్వీ అన్నాడు. తర్వాత ర్యాపిడ్ ఫైర్లో భాగంగా విష్ణుప్రియ ఆర్ దర్శిని గౌడ అంటూ తేజ అడగగానే పృథ్వీ ఏం చెప్పాలరా అన్నట్లుగా ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. ఇలా మొత్తానికి ప్రోమో అయితే అదిరిపోయింది. మరి ఎపిసోడ్లో నిఖిల్ పృథ్వీ ఇంకేం చెప్పారో చూడాలి.